ఎంతటి భాగ్యమయ్యా గురుదర్శనం, ఎంతటి భాగ్యమయ్యా అభయానంద, ఎంతటి భాగ్యమయ్యా. ఆ.
సర్వము గురువుమయము భవరోగ వైద్యుడతడని తెలియుము, సకల విద్యల నిలయము దక్షిణామూర్తి అతడని తెలియుము. మూగవాని మాటను ఈ మూగవాని మాటను శ్రోతలు కోటలు దాటించెను, గురుకృపా సిద్ధితోనే నేనెంత ఆనందమొందినానో. నిజయోగి శ్రీకృష్ణుడు నిజ భక్తుడైనట్టి అర్జునుండు, వీరి సంవాదామృతం జనులార మన పాలిట అమృతం. సద్గురు భక్త జనులందరూ కలిసి రాజమండ్రి సమీపంలోని నీలాద్రిరావుపేట అనేటువంటి రాగంపేటలో గత మూడు రోజులుగా బృహద్వాసిష్టము, యోగ వాసిష్టము తులనాత్మక పరిశీలన చేస్తూ మధ్యలో సాంఖ్య, తారక, అమనస్కాలను కూడా పరిశీలించాం. ఎందుకంటే PARIPURNA BHODHA బిర్యానీ పట్టదు, ఒకసారిగా BHODHA బుర్రకెక్కదు మనకు. అందుకని సాంఖ్య, తారక, అమనస్క మహావాక్య వివేకాలంతా చూసాం. దాంట్లో కూడా ప్రపంచం ఉత్పత్తి కాలేదనే అర్థమైంది మనకు. సాంఖ్య పరిశీలన అంతా ఒక లెక్క మాత్రమేనని, సాంఖ్యాన్ని లెక్కేసినటువంటి చుక్క అబద్ధపు గుర్తేనని, ఆ అబద్ధపు గుర్తు అబద్ధం అయితే నిజం ఎప్పుడు ఎప్పటి నుంచో ఉండేదే అని, పరిపూర్ణుడుగా ఇప్పుడు కొత్తగా నువ్వు కానవసరం లేదని, నువ్వు పరిపూర్ణుడేనని, తనను తాను పరిపూర్ణుడుగా తెలియటకు తాపత్రయపడటమే ముముక్ష వ్యవహార ప్రకరణం అని చూసాం. వైరాగ్య ప్రకరణం, ముముక్షు వ్యవహార ప్రకరణం, ఉత్పత్తి ప్రకరణాలు పూర్తయినాయి. ముముక్షు వ్యవహార ప్రకరణంలో వివేకంతో కూడిన వైరాగ్యంతో ఉన్నప్పుడే అతను ముముక్షువుగా వ్యవహరిస్తాడు. ముముక్షు వ్యవహార ప్రకరణంలో అతను ఆ ముముక్షు అంటే అర్థం ఏంటంటే తనకు తెలియనటువంటి తానే అయినటువంటి, తనకు తెలియనటువంటి తానే అయినటువంటి పరిపూర్ణతను తాను తెలుసుకోవడానికి తపించడమే ముముక్షు వ్యవహారత్వం. నిజంగా అతను ముముక్షు వ్యవహారి అయితే అతను పంచ తన్మాత్రలతో పంచభూతాలతో ఏ వస్తువు కోసము పరితపించడు. పంచవస్తువులకు అతీతమైన, పంచకోశములకు అతీతమైన నిత్యానందానికి మాత్రమే ప్రయత్నిస్తాడు. దానికి ఒక చిన్న ఉపాఖ్యానం కూడా ఉంది యోగ వాసిష్టంలో ప్రారంభంలోనే. ఒక ఆయన అరిష్టనేమి మహారాజు అని ఆయన తపస్సు చేసుకుంటూ ఉంటాడట. ఆయన తపస్సు చేసుకుంటూ ఉంటే ఆ సహజంగా సమాజంలో స్వర్గభ్రాంతి ఉంటుంది కాబట్టి ఈ కథను ప్రారంభంలో పెట్టారు. దేవేంద్రుడు తన సారథి మాతలికి రథం ఇచ్చి పంపించాడట. ఆ రథం అలా పోతూ ఉంటుంది. ఎవరి దగ్గరికి అంటే అరిష్టనేమి మహారాజు దగ్గరికి. ఆ రథం పోతూ ఉంటే ఒక ఆవిడ అప్సరస చూసి ఎక్కడికి పోతున్నారు ఏమని ఒక అప్సరస అడుగుతుందట ఆ రథంలో ఉండేటువంటి అతను. అప్పుడు ఆ మాతలి సారథి చెప్తాడు ఎక్కడికి పోతున్నారంటే అప్పుడు చెప్తాడు, అది ఒక ఆయన అరిష్టనేమి మహారాజు అని ఉన్నాడు. ఆయన రాజ్య కార్యకలాపాలన్నీ విడిచిపెట్టి హాయిగా తపస్సు చేసుకుంటూ పర్ణశాలలో ఒక ఆశ్రమం కట్టుకుని ఆయన జీవిస్తున్నాడు. ఆయన కర్మలు పరిపక్వమైందని ఆయన్ని స్వర్గానికి పిలుచుకోరమ్మని చెప్పినారని రథం తీసుకుని వెళ్తున్నాను అని చెప్పేసిపోతాడు. పోయి అతన్ని పిలుస్తాడు. ఎవరిని? అరిష్టనేమి మహారాజు. ఏమని పిలుస్తాడంటే, అయ్యా నీకు ఈ విధంగా స్వర్గభోగాలంతా ఉన్నాయి అక్కడ, నీకు స్వర్గానికి పిలుచుకొని పోతాము, మీరు కొంచెం రథంలో కూర్చొని పిలుచుకొని పోతాము అని అతన్ని పిలుస్తారు. ఎవరిని? అరిష్టనేమి మహారాజు. దానికి రాజు అంటాడు, అక్కడ ఎట్టుంటుంది ముందు ఎవరైనా దేనికైనా పిలుస్తున్నారు అంటే అక్కడ ఏముంటుంది ఎట్టుంటుంది అని అడగాలి ఫస్ట్. నన్ను ఇక్కడికి పిలుస్తున్నారు అంటే నేను అమ్మగారిని ముందే అడిగా, ఏముంటుంది ఎట్లుంటుంది అమ్మ అంటే, ఏం లేదంటే మేము కొంతమంది ముముక్షువులు ఉన్నారు, కొత్తగా సాంప్రదాయంలోకి వచ్చేవాళ్ళు కానీ ఆల్రెడీ వచ్చిన వాళ్ళు కానీ అంత అమ్మాయిని కళాకాలికి ఉంటాము ఫలానా ఫలానా అని చెప్పి సబ్జెక్ట్ తెలిస్తే అప్పుడు ఇక్కడికి రావడం జరిగింది. ఓహో ఇది మనకు కూడా ఉపయోగంగానే ఉంది సత్సంగం అని నేను వచ్చాను. అట్లా ఆయన అడుగుతాడు ముందుగానే, స్వర్గంలో ఏముంటాయి? అక్కడ కూడా ఇప్పుడు ఇక్కడ ఉండేదంతా పంచభూతాల్లో ఉండేదంతా మేము చూసేసాం. ఎక్కడ చూసినా పంచభూత లోకంలో ప్రశాంతి లేదు. ఒకరినొకరు ఈర్ష్య ద్వేషాలు. ఇందులోనే కూడా అచల గురువులు అంటారు కానీ ఈ శాఖ ఆ శాఖ ఒప్పుకోదు, ఆ శాఖ ఈ శాఖ ఒప్పుకోదు. వాళ్ళకేం తెలియదని వీళ్ళు అంటాడు, వీళ్ళకేం తెలియదని వాళ్ళు అంటున్నారు. అయ్యో వాళ్ళకేం తెలియదండి, మా గురువే పెద్ద గురువు అండి అంటాడు ఈయన. ఇట్లాంటివి ఆడ కూడా ఏమన్నా ఉంటాయో దండిగా ఉంటాయని. ఎట్టయ్య అంటే అక్కడ మన బాస్ దేవేంద్రుడు అనే ఒక ఆయన ఉన్నాడు. ఆయన కూడా సమాజంలో ఎవరు తపస్సు చేస్తున్నప్పటికీ ఆయన దాన్ని చెడగొట్టే పని చేస్తూ ఉంటాడు. పైగా అక్కడ స్వర్గభోగాలు, అక్కడ కూడా ఈర్ష్య ద్వేషాలు ఉంటాయండి. అట్లా అటైతే అది నాకు వద్దు పోవాలి. భూలోకంలో మానవ జన్మ వచ్చింది, భూలోకం తెలిసింది, పంచతన్మాత్రలు తెలిసింది, ఇందులో సుఖం లేదని తెలిసింది కదా, దీనికంటే ఉత్తమమైంది ఏదైనా ఉందో అప్పుడు చెప్పి వస్తాను అడిగి, నాకు అదొద్దు పోవాయి అంటాడు. చూసారా? దీన్ని బట్టి మనకేమర్థమైందంటే ఈ పంచతన్మాత్రల కంటే అతీతమైనది ఏదో దాన్నే కోరాలి మనం.
ఈ ఉపాఖ్యానం ప్రారంభంలో పెడతారు. అంటే ముముక్ష వ్యవహార ప్రకరణం ఎట్టుండాలి అంటే ఇట్టుండాలి. ముముక్ష వ్యవహార ప్రకరణం అంటే ఖచ్చితంగా నేను పంచతన్మాత్రలకు అతీతమైన దాన్నే తెలుసుకోవాలి అంటే నాకు వివేకంతో కూడిన వైరాగ్యం ఉండాలి కదా. పంచభూతాల్లో ఏది పొందినా నాకు సరిపోవడం లేదు. ఇప్పుడు అమ్మగారు ఉదయం అడిగారు, టెక్నాలజీ పెరిగి బాగా డబ్బు సంపాదించి మంచి సౌకర్యాలు ఉండే వాళ్ళు కూడా ఇది కావాలన్నా అండి? నా ప్రశ్న కాదు, చాలా మంది అడుగుతున్నారు అని చెప్పాను. అప్పుడు అసలు నిజానికి చెప్పాలంటే ఇందాకే మనం బ్రేక్లో ఇప్పుడు నిద్రపోయి లేస్తేనే తెలుసుకున్న ఈ ప్రశ్న భలే ఉంది కదా అని దానికి ఆన్సరు ఇంకొక ఆన్సర్ చెప్పాను ఇప్పుడు అమ్మగారికి. అదేంటంటే మనకి ఇంతవరకు తేలిన ఆన్సర్ ప్రకారం, మధ్యాహ్నం వరకు తేలిన దాని ప్రకారం, ఎక్కువగా డబ్బు సంపాదించిన వాళ్ళలోనే ఎక్కువగా రాగద్వేషాలు ఉన్నట్లు మనకు తెల్లారి కొంతమంది చెప్పారు. దీన్ని బట్టి ఎక్కువ వాళ్ళకే ఈ BHODHA అవసరం. పరిమితంగా ఉండే వాళ్ళు పెద్దగా భేదాలు ఎక్కువ ఉండదు. కాబట్టి దాంతో సంబంధం లేకుండా ఉదాహరణకు అలా చెప్పడం జరిగింది. అంతే తప్ప ప్రతి ఒక్కరికి మానవ జన్మ అయి ఉంటే చాలు, అందరికీ వేదాంతం అవసరమే, ప్రతి వ్యక్తికి అవసరమే. అందుకని మనకు మూడో క్లాస్ పిల్లోడి నుంచి మూడో క్లాస్ అబ్బాయి నుంచి డెబ్బై ఏళ్ళ వయసు ఉండే వాళ్ళ వరకు దీన్ని వచ్చి వింటున్నారు అంటే ఇక్కడ గురుమూర్తి మనకు ఏదో నాలుగు మాటలు నేర్పిస్తున్నాడని అర్థం. కాబట్టి మనం ఇంతవరకు జరిగింది చూడండి. వైరాగ్య ప్రకరణం పదహైదు వందల శ్లోకాలతో అలరారుతోంది, దాని సారాంశం తెలుసుకున్నాం. ముముక్ష వ్యవహార ప్రకరణం వెయ్యి శ్లోకాలతో ఉంది, దాని సారాంశం తెలుసుకున్నాం. ఉత్పత్తి ప్రకరణం ఏడు వేల శ్లోకాలతో ఉంది, దాన్ని సుదీర్ఘంగా తెలుసుకున్నాం. ఉత్పత్తి ప్రకరణంలో ఏం తెలుసుకున్నాం మనం? ఎవరు ఎవరినో ఒకరు చెప్పండి. ఉత్పత్తి ప్రకరణంలో ఏం తెలిసింది? అక్కడ ఇంకేదో చెప్తారా నాయన? ఎవరన్నా చెప్పండి, ఉత్పత్తి ప్రకరణంలో ఏం తెలిసింది? ఏమంత గుమ్మనే ఉన్నారా? ఎక్కడ మనం మూడు రోజులు నేర్చుకుంది? ఉత్పత్తి ప్రకరణంలో మూడు రోజులుగా మనం నేర్చుకున్నాం కదా. ఈ ప్రపంచంలో ఉత్పత్తి ప్రకరణం అంటే అర్థం ఏంటి? ఉత్పత్తి అంటే ఏమి? ఉత్పత్తి పుట్టుక. ప్రపంచం ఎలా ఉత్పత్తి అయిందని చెప్పానా? అమ్మా చెప్పండి ఎవరైనా. నాగేశ్వరరావు గారు, ఉత్పత్తి ప్రకరణంలో ఏం నేర్చుకున్నారు?
ఎలా ఉత్పత్తి కాలేదు?
అది ఎలా ఉత్పత్తి కాలేదని తెలుసుకున్నాం. ఆమె రిప్లై అయిపోతే ఏమవుతుందంటే నేను మళ్ళీ ఉత్పత్తి ప్రకరణం మొదలు పెట్టాల్సి వస్తుంది. ప్రపంచం ఎలా ఉత్పత్తి కాలేదు అని మనం తెలుసుకున్నాం. ఎలా ఉత్పత్తి అయింది కాదు, ఎలా ఉత్పత్తి కాలేదని తెలుసుకున్నాం. ఎలా ఉత్పత్తి కాలేదు?
మసక చీకట్లో కనిపించేటటువంటి చెట్టు దయ్యంలాగా కనిపిస్తుంది, ఆడ దయ్యం లేదు. ఎండమావుల్లో నీళ్లు కనిపిస్తాయి, ఆడ నీళ్లు లేవు. గుడ్రాలి బిడ్డ అనే పదం వాడతారు, గుడ్రాలికి బిడ్డ పుట్టే అవకాశమే లేదు. కుందేటి కొమ్ము అనే పదం వాడతాం, అసలు కుందేటి కొమ్మే లేదు. అంతెందుకు, మన మధ్యలో ఉండే ఆకాశం కిటికీలు చూస్తే బ్లూ రంగు కనిపిస్తుంది, ఎవరు పెయింట్ వేసినారు? కనిపించడమే తప్ప ఈ ప్రపంచం లేదు. కేవలం మనస్సు నుంచి మాత్రమే. ఉత్పత్తి ప్రకరణ సారాంశం ఏంటంటే కేవలం మనోరాజ్య సంకల్పం మాత్రమే. మాకు ఇట్లా కాదు సాంఖ్యతారక మనస్కాలు చెప్పాలంటే అక్కడ కూడా సేమ్ డైలాగ్, మన ఏవ మనుష్యానాం కారణం బంధమోక్షయోహో బంధాయ విషయాసక్తం ముక్త్యై నిర్విషయం మనః. అంటే మన ఏవ మనస్సు మాత్రమే బంధానికి కారణం, ఆలోచనలు మాత్రమే బంధానికి కారణం. ఉదాహరణకి గాఢ నిద్రలో మనకి ఏ బంధం లేదని స్పష్టంగా తెలుస్తూ ఉంది కదా అని మనం పరిశీలించినప్పుడు అస్థిరము, తుచ్చము, శూన్యము, ఎరుక ఎరుక అస్థిరము, తుచ్చము, శూన్యము, నీచము, కృపణము, ఇట్లా చాలా పదాలు చూసి ప్రపంచము ఉత్పత్తి కాలేదని నిరూపించడమైనది, నిరూపితమైనది. నేను నిరూపించే అవసరం ఏముంది? ప్రపంచం ఉత్పత్తి అంటే స్థిరంగా ఉన్న మనం కొన్ని చూపించండి ఎవరైనా ప్రపంచాన్ని.
కాదు కదండి.
ప్రపంచము కాలంలో మాత్రమే తెలియబడుతుంది, స్థిరంగా ఉండడం లేదు. బాల్యం, యవ్వనం, కౌమారం, వృద్ధాప్యం, ముసలితనం, మరణం. బాల్యం, యవ్వనం, వృద్ధాప్యం, కౌమారం, ముసలితనం, మరణం. ఇదే విత్తనము, ఉత్పత్తి, స్థితి, లయం, ఉత్పత్తి, స్థితి, లయం. ఇది కేవలం వర్తమానంలో మాత్రమే ప్రతీతమవుతూ ఉంటుంది, నిత్య వర్తమానంలో కాదు. ఏం తేడా? వర్తమానంలో జరిగిన దాన్ని జరగబోయేదాన్ని గురించి ఆలోచిస్తూ ఉండడమే వర్తమానం. ఈ మూడు ఒకటే. అది నేను వర్తమానం అని చెప్పి పూర్తయ్యేటప్పటికే అది గతమవుతుంది. నేను వర్తమానం అని చెప్పక ముందు వర్తమానం అనే పదం భవిష్యత్తు, అంతేనా? అంతేనా కదా? నేను వర్తమానం అని చెప్పడానికి ముందు అది భవిష్యత్తు, వర్తమానం అని చెప్పేసిన తర్వాత అది గతం. ఇందుకే వర్తమానం ఏది? అస్థిరం అని చెప్పడం కోసం మీకు ఉదాహరణ చెప్తాను. కాలం అనేది అస్థిరము, కాలం అనేది కంటిన్యూయస్, అంటే కొనసాగుతున్నట్లు తెలుస్తుంది. ఎవరికి? చాలా ఇంపార్టెంట్. టైం కంటిన్యూయస్ అన్నారు, నో. ఎవరికి కంటిన్యూయస్ టైము?
ఎవరు చెప్తారు చూడాలి. ఎప్పుడు నేను ఇచ్చే ప్రశ్నలో సమాధానం ఉంటుందమ్మా. నేను ఇచ్చే ప్రశ్నలో మీకు సమాధానం ఉంటుంది, మీరు ఇచ్చే ప్రశ్నలో నాకు కూడా సమాధానం ఉంటుంది. మీరు ఇచ్చే ప్రశ్నలోనే కదా ఆన్సర్ ఇస్తాను, నేను ఇచ్చే ప్రశ్నలో నుంచి మీరు ఆన్సర్ ఇవ్వచ్చు. కాలం ఎవరికి కొనసాగుతున్నట్లు తెలుస్తుంది? కాలంలోని వారికి. మొదటి పదం ఆన్సరే. కాలం ఎవరికి జరుగుతున్నట్లుగా తెలుస్తుంది? కాలంలోని వాడికి. కాలాతీతుడికి కాలం లేదు. వాడికి ఒక పేరు పెట్టి చూపించిన మీకు, నిత్యవర్తమానుడు, నిరామయుడు, పరిపూర్ణుడు. మరి పరిపూర్ణుడికి కూడా ఈ ప్రపంచం కనిపిస్తుంది కదా, ఇది ఒక ప్రశ్న. అది తెలియడం కోసమే స్థితి ప్రకరణము మూడు వేల శ్లోకాలతో అలరారుతుంది. దానికి బృహద్వాసిష్టానికి ఏం కనెక్షన్ ఉందో చూద్దాం. స్థితి ప్రకరణం, స్థితి ప్రకరణం, వైరాగ్య ప్రకరణం, ముముక్ష వ్యవహార ప్రకరణం, ఉత్పత్తి ప్రకరణం. నాలుగు. స్థితి అంటే ఉత్పత్తి అయితే స్థితి కలిగి ఉంటుంది, ఉత్పత్తి కానిది ఎట్టుంటుంది స్థితిలో? ఎవరికి ఉండదు. మీ నుంచి నేను చాలా నేర్చుకునేస్తున్నానే. ఎవరికి ప్రపంచం స్థితి కలిగి ఉండదు? కాలంలో లేని వారికి. అంటే ఆయన ఎట్టుంటాడు? కాలాతీతుడై ఉంటాడు. కాబట్టి మూడు ప్రకరణాలు నాలుగు ప్రకరణాలు అర్థమైన వాళ్ళకే ఐదో ప్రకరణం అర్థం. అంటే ముందు పాఠం తెలిసిన వారికే తర్వాత పాఠం కొనసాగుతుంది. నాలుగు స్థితి, మూడు ఉత్పత్తి ప్రకరణం వరకు చక్కగా అర్థమైనటువంటి వారికి ఈ యొక్క స్థితి ప్రకరణం చక్కగా తెలుస్తుందండి. ఈ జగత్తు, ఈ ప్రపంచం అహంభావమునందే స్థితి పొంది ఉన్నది కానీ ఎక్కడో బయట కాదు. నిన్న మనం ఎరుక స్వస్థానం ఎక్కడ అనుకున్నాం? మన ఎరుక స్వస్థానం గురించి, స్వలక్షణం గురించి మాట్లాడుకున్నాం కదా. ఎరుక ఎక్కడ ఉంటుంది? భూమధ్య స్థానంలో. ప్రపంచం అక్కడే ఉంటుంది, అంతేనా? అదేదో ఎరుకను పులుగుండే చోటు ఏందది? అది అది ప్రారంభమైంది. తొమ్మిది తొర్రలు, తొర్రలు తొమ్మిది గల మేన్ మర్రికి, తొమ్మిది తొర్రలు గల మేన్ మర్రికి
నాలుగు మొలకలు.
నాలుగు మలకలు. ఆ ఏంటది?
ఎర్రది, తెల్లని, నల్లది,
ఎర్రది, అంటే రెండింటిని కలిపి చెప్పాల. ఎర్రది, తెల్లది, నల్లది, కర్రిది, మొత్తం నాలుగు. ఎరుపు, కన్ను దించితే ఎరుపు, చుట్టూ తెలుపు, రెండైనాయా? నలుపు, మళ్ళీ కర్రీ. అంటే నలుపు అనేది నల్లగుడ్డు, కర్రీ అనేది మధ్యలో ఒకటి ఉన్నది డాట్, నల్లగుడ్డులో మధ్యలో ఒక డాట్ ఉంటుంది. అందులో నుంచి చూసేటువంటి వాడు అది కాదు. రెండు భూమధ్యంలో నుంచి ఈ రెండు కళ్ళల్లో నుంచి చూసేవాడిదే ప్రపంచం, బయట లేదు. ఎరుకనే పులుగుండే చోటు. ఇప్పుడు దేన్ని కొట్టమంటాడు? ఆ కుర్ర గురుబోధనే గొడ్డలి చేబుని.
మలసి కొట్టరపోని
రెండు పులుగులు ఎక్కడి నుంచి వచ్చినాయి? మర్రి పులుగు, అదే రెండు. ఎప్పుడు ఆన్సర్ అక్కడే ఉంటుంది నాయన. ఒకటి చెట్టు, పులుగును కొట్టేస్తే చెట్టు అదే పోతుంది. పులుగు అంటే పక్షి. మర్రి పులుగుల రెంటిని మలచి అంటే అర్థం ఏంటి? ఏకం చేసి అని ఒక అర్థం, పశ్చిమంగా చూడని ఒక అర్థం. బయటికి చూస్తాం మనం, బయటికి చూసి తనకంటూ ప్రపంచం వేరుగా ఉందనేవాడు జీవుడు, లోపలికి చూసి తనలో ప్రపంచం అని చూసేవాడు శివుడు. ఆ జీవ శివత్వాన్ని రహితం చేసుకున్నవాడే నిజ దైవం పరిపూర్ణం. మర్రి పులుగుల రెంటిని మలచి మలచి మళ్ళించి ఎక్కడికి? పశ్చిమంగా. తూర్పు అంటే ఇటు కాదండి, బయటికి చూడడం తూర్పు, లోపలికి చూడడం పడమర. అది క్లారిటీ. బయటికి చూడడం తూర్పు, లోపలికి చూడడం పడమర. లోపలికి చూసినప్పుడు ఈ దేవుని చూడాలి. లోపలికి మూడు రోజులుగా జరిగిన క్లాసు లోపలికి చూస్తే ఏ నన్ను ఉత్పత్తి ప్రకరణలో ఏం ఉత్పత్తి అయిందిరా అంటే వాడు ఏం చెప్పినాడు? ఏం ఉత్పత్తి కాలేదని తెలిసిందే. అది ఏం ఉత్పత్తి కాలేదు, మరి అయినట్టుంది కదా. అయినట్టుండేదంతా అయింది కాదు, ఉత్పత్తి అయినట్టు ఉంటుంది. స్థితి ప్రకరణంలో చూడండి ఏం తెలుస్తుంది మనకంటే, అహంకారమునందే స్థితి పొంది ఉంది తప్ప ఎక్కడో బాహ్యంలో కాదు అనే పరమార్థం చాలా కథలు దృష్టాంతాల ద్వారా స్పష్టంగా మనకు నిరూపించబడుతుంది. దానికి మనం కూడా కొన్ని దృష్టాంతాలు చూడబోతున్నాం. ఈ భ్రాంతి, భ్రాంతిమయ జగత్తు, ఆ పదాల్లోనే మనం చెప్పేది ఈజీగా. భ్రాంతిమయ జగత్తు. ఇది జగత్తు అనే పదం ఉంది కదా, జ అంటే జన్మించినట్లు, గా అంటే గతించినట్లు, జ అంటే జన్మించినట్లు, గా అంటే గతించినట్లుండేదే జగతి జగము. కాబట్టి ఎక్కడ ఉంది ఇది అంటే చూస్తున్నవాడి మనసులో, ప్రపంచాన్ని చూస్తున్నవాడి మనసులో జగం ఉంటుంది. అది ఎవరిని ఇబ్బంది పెడుతుంది? చూసేవాడిని మాత్రమే ఇబ్బంది పెడుతుంది. ఎట్లా ఇబ్బంది పెడుతుంది? గర్భగీతలో అడుగుతాడు అర్జునుడు, అడుగుతాడు శ్రీకృష్ణ పరమాత్మ అడిగినట్టు రాస్తారు గర్భగీతలో. గర్భవాసంబాదిగా గర్భవాసంబాదిగా సాకేతు ముసలితనము వరకును జన్మాది దుఃఖములకు కారణము వివరించి చెప్పవయ్యా. ఇప్పుడు సాకేత్ చెప్తాడు చూడండి, చెప్పినా ఒకటే కదమ్మా. సాకేత్ చెప్తాడు, ఏమని చెప్తాడు చూడండి. మనస్సు సంకల్పించెనా, ఏం చెప్పారు చూడండి, గర్భగీత ఇది, శ్రీకృష్ణ పరమాత్మ. మనస్సు సంకల్పించిన అజ్ఞాన సంసార మోహంబున. ఎక్కడైనా ఉండదు దీని ఆన్సర్లు కదా, నాకే తెలియదు ఇన్ని రోజులు. ఎంత క్లారిటీ చూడ. మనసు సంకల్పించిన అజ్ఞాన సంసార మోహంబున ఆశ చేతనే మనుజుడు చీకట్లో చిక్కి విలిపించునయ్యా, చీకట్లో చిక్కి విలపించునయ్యా. ఎదురుగా ఉంది కదా, మరి చీకటి అంటారు ఏమంటే? చీకటి అంటే అర్థం అమ్మా అజ్ఞానం. చూసారా, చీకటి అంటే ఆశ అనేదే చీకటి. నేనేదో పొందాలా అనేటువంటి భ్రాంతే చీకటి. దానికి మళ్ళీ మన తేజ అమ్మగారి లాగా ఎదురు ప్రశ్న వేస్తున్నారు. ఎదురు, అరే ఆశ లేకుండా మనిషి ఎట్లా ఉండేది నాయన? ఆశ లేకుండా ఎలా ఉంటాడు మనిషి? చూడండి, ఆశ లేకుండా ఎట్లుంటాడు? సంసార విషవలయము ఆశతో బంధములు కలిగించును. అవునండి, మనిషి ఆశ లేకపోతే ఎట్లా? దీనికి వచ్చిన దృష్టాంతం చెప్తాను నేను. అది ఎప్పుడు కూడా ఎగ్జాంపుల్ వచ్చి లైవ్గా ఉండాలి. ఒక ఆయన ఒక ఆయన ఎవరో కాదులే, ఇల్లు కట్టడానికి ఎకరా పొలం అమ్మాలనుకున్నా కదా, దాన్ని కొనేదానికి వచ్చిన ఆయన. నేను కాలేజీలో పని మీద ఉండేటప్పుడు వచ్చినాడు కాలేజీలో. ఆయన వచ్చినప్పుడు నా ప్రవర్తన ఇవన్నీ చూశాడు ఆయన. నేనేదో యూట్యూబ్లో ఈయన పెట్టేదంతా కరెక్షన్ చేయడం అన్నీ చూశాడు.
ఏం చేస్తారండి మీరు అంటే, ఏం కనిపించలేదా అంటే, ఏ నువ్వు కాలేజీలో ఉద్యోగం చేసినట్టు కనిపించలేదే, ఎప్పుడు ఫోన్లో ఎవరితోనో మాట్లాడితే ఏదో కరెక్షన్ చేస్తూ ఉంటావంటే, ఇప్పుడు ఈ PARIPURNA దర్శన పుస్తకం ఇచ్చిన హ్యూమన్ వాల్యూస్ నేను చెప్పి ఇవన్నీ చూసి ఇవన్నీ చేయి. అప్పుడు మీ పిల్లలు ఏం చేస్తారు? నేను డిగ్రీ కాలేజీ ప్రొఫెసర్ అంటే వాళ్ళ పిల్లలు డిగ్రీ చదువుతున్నారంటే నాతో మాట్లాడేస్తే వాళ్ళకి ప్రయోజనం ఉంటుంది కదా. ఒక రోజంతా నేను ఆయనతో మాట్లాడి, మీ పిల్ల మీరు ఎంతమంది ఇప్పుడు ఫోన్లోనే చూపించి ఆశీర్వాదం తీసుకుంటున్నారు కదా, పైగా కూర్చోబెట్టి కాసేపు క్లాస్ వింటే వాళ్ళకి ఏదైనా మంచి తెలుస్తుందని కదా అనుకుంటున్నారు. నేను అట్ట అనుకున్నా. ఆయన ఒక రోజంతా నాతో మాట్లాడేసి, ఇది ఒక చిత్రమైనటువంటి వ్యవహారం నాకు. ఎట్లా చూడండి, సంసార విషవలయము ఆశతో బంధములు కలిగించును, సంసార భ్రాంతి లేక వర్తించు కర్తవ్యమేమి కలదు. ఆశ లేకుండా మనిషి ఎట్ట బతికేదే? నాకు కొడుకు చెప్తాడు, అంటే ఏం మామా మళ్ళీ పుట్టేది వద్దంటావా? మరి చెప్పేది ఏమంటాడు అంటే, నీ కథ ఏమే మళ్ళీ పుట్టేది వద్దంటావా, పుట్టాలి కదా. ఇంకా ఆయన ఏం చేసే మనం నంబర్ వన్, ఈయన పొలం కొనేదానికి వచ్చిన ఆయన అంటాడు, ఆ ఇది హ్యూమన్ వాల్యూస్, నా చదువు ఇవన్నీ చూసేసి ఆయన, సార్ నేను అడిగాను, సార్ మీ పిల్లలు ఒకరు బీటెక్ ఒకరు ఎంటెక్ చేస్తున్నారు కదా, వాళ్ళ ఫోన్ నెంబర్లు నాకు ఇవ్వండి, ఈ ప్రసంగాలు ఈ హ్యూమన్ వాల్యూస్ ఈ గంట డిగ్రీ కాలేజీలో నేను బోధిస్తున్నాను, ఇది మీ పిల్లలకు వాట్సాప్ చేస్తానని. నేను మా పిల్లల నెంబర్ మీకు ఇయ్యను సార్, మా పిల్లలు కన్నా మీకు కానీ టచ్ అయితే మీరు చేసినట్టు నా పిల్లలు కూడా మా నాయన ఆస్తి అంతా వద్దని తిరుమలకి ఇచ్చేసి సంపాదించడం మానేస్తే నాకు ఆస్తి ఎట్టా? What live example. నా ఫోన్ నెంబర్ ఇస్తే మీ మీరు ఎవరైనా సరే నా ఫోన్ నెంబర్ మీ పిల్లలకి ఇస్తే నేను ఈ ఇన్సేపు ఇలా చెప్పాను, సృష్టిలో నాలుగు క్రమాలు, మనిషి ఆనందంగా జీవించాలంటే సంబంధాలు సత్సంబంధాలు కలిగి ఉండాలి, దానికి ప్రాక్టికల్స్, దానికి సంబంధించిన మ్యాప్లు, దానికి సంబంధించిన పట్టికలు, రుజువులు వాళ్ళకి పంపిస్తా. అప్పుడు వాళ్ళు జీవితంలో ఆనందంగా జీవించేదానికి నేను ప్రయత్నం చేస్తా. అమ్మ కొద్దిగా నిశ్శబ్దంగా, ఏమ్మా మేము ఫస్ట్ టైం అట్లాంటి వ్యక్తిని చూడడం. నా కొడుకులకి మీ ఇద్దరు కొడుకులు ఆయనకి, నా కొడుకులకి మీ ఫోన్ నెంబర్ ఇస్తే ఏమ్మా.
అశరీరం సర్వదా అస్తి శరీరం రహితం సదా అయమేవ సద్యో ముక్తిః అన్యథా భ్రమకారణం.